Welcome to PVR news. 100 రోజుల జీవనోపాధుల జాతరలో భాగంగా మెప్మా హోమ్ ట్రయాంగిల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించు సర్వీస్ ప్రొవైడర్స్ మేళాను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ నరసింహారావు, పార్టీ సీనియర్ నేతలు కేశవరెడ్డి, మద్దికపు చిన్న వెంకట్రామిరెడ్డి, మున్నా రాంబాబు, నేరేటి వీరస్వామి, కమిషనర్ వేణుబాబు, మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ రాజశేఖర్ పాల్గొన్నారు.
Thank you sir. అలాగే నిలబడినట్లయితే మెప్మా.
తీసుకురావటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ప్రజలు సౌకర్యవంతంగా ఉండాలి, అలాగే నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలి. అంటే ఉభయ కుశలపరి, ప్రజలకి ఉపయోగం, అలాగే నిరుద్యోగులకి ఉపయోగం. ఒక పని చేయాలి అంటే మరి దానికి ఎంత కాస్ట్ అవుతుందో మనకు తెలియదు. ఒక ఎలక్ట్రీషియన్నో, ఒక ప్లంబర్నో, ఒక స్టవ్ రిపేర్నో, ఒక కార్పెంటర్నో, ఒక వెల్డర్నో, ఒక డ్రిల్లర్నో ఇంకెవరినన్నా పిలిచామనుకోండి, ఇంత అవుతుంది అంటాడు. 200 రూపాయల పని 1000 రూపాయలు అంటే మీరు మహాబేరం ఆడితే 500 తగ్గిస్తారు. అలా ప్రజలు ఇబ్బంది పడకూడదు, నిరుద్యోగులకి కూడా ఉపాధి కల్పించాలనే ఒక ఆలోచనతోటి మరి అది ఈరోజు ప్రభుత్వం 1000 రూపాయలతో వారు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నెల నెల వారికి ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగే వరకు కూడా 1000 రూపాయల చొప్పున ఇస్తూ వాళ్ళని ట్రైనింగ్ 15 రోజులు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్వయం ఉపాధిలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు మరి ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో అనుక్షణం ప్రజాహితం కోసం పనిచేస్తూ ఉన్నారు. ప్రతిరోజు 16 గంటల నుంచి 18 గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఇంటి దగ్గరున్నా ఇంటి దగ్గర ఉండే ఫైల్స్ చూస్తూ ఉంటారు. ఒక వాస్తవం చెప్పాలంటే ఆయన్ని చూస్తే మాకు సిగ్గు అవుతుంటుంది. ఆయన కన్నా తక్కువ వయసు ఉన్న మేము కూడా ఆ విధంగా పనిచేసే సామర్థ్యం కానీ ఆ ఇది కానీ మాకు లేకుండా పోతా ఉంది. ఈ రాష్ట్రాన్ని ఒకప్పుడు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ అనేదాన్ని ఈరోజు అట్టడుగుకు చేరింది. గత 5 ఏళ్ల అనాలోచిత పరిపాలన, వ్యవస్థల నిర్వీర్యం, క్రమశిక్షణ లేని పాలన, విధ్వంసం, దోపిడీ, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని మళ్ళీ ఒక 20 సంవత్సరాలు వెనక్కి పోయే పరిస్థితులు కల్పించాయి. 10% రాష్ట్ర వాటాగా చెల్లిస్తే 90% వచ్చే నిధుల్ని కూడా మరి వదులుకొని రాష్ట్రాన్ని ఎంతో వెనుకబడే విధంగా మరి తయారు చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు మళ్ళీ చక్కదిద్దే కార్యక్రమాన్ని, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలనని కానీ వ్యవస్థల్ని కానీ గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలామంది రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఫీజు రియంబర్స్మెంట్ పడిందా అంటారు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావో చెప్పడు. అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీ అటకెక్కే పరిస్థితి, బకాయిలు చెల్లించలేదు. సజీవ సాక్ష్యం ఇక్కడ టిడ్కో ఇళ్ళు 85% నిర్మాణం పూర్తయినా 5 సంవత్సరాలలో మరి సుమారుగా 5-6 లక్షల కోట్లు అప్పు చేసిన ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టిడ్కో ఇళ్లకి ఒక 4,000 కోట్ల రూపాయలు చెల్లించలేకపోయింది. ఇటువంటి ఈ అన్నిటినీ కూడా సరిదిద్దటానికి కొంత సమయం అవసరం అవుతుంది. సంయమనం ప్రజలు పాటించాలి.
ఏవైతే కూటమి ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చిందో వాటన్నిటినీ పూర్తి చేయటానికి కట్టుబడి ఉందని చెప్పేసి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తాను. గుంతలు పడ్డ రోడ్లు సరి చేసుకుంటూ వస్తున్నాం. 5 సంవత్సరాలు కాలువల్లో పూడికలు తీయలేదు, వాటిని మరి ఈరోజు సరి చేసుకుంటూ కాలువల్లో రైతాంగానికి నీళ్లు పోయే ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. సిసిఐ ఆధ్వర్యంలో పత్తి కొనేందుకు ఏర్పాటు చేశాం.
చాలు ఆపు.
మరి ఆ రోజు అనేక వాగ్దానాలు. ఇటీవల కాలంలో వైసీపీ నాయకులు 2 ధర్నా కార్యక్రమాలు చేపట్టారు.
కదులుతుంది నాకు.
ఒకటి విద్యుత్ పెంపుకి నిరసనగా అంట.
చాలు ఆపు.
నేను ఈ వేదిక మీద అడుగుతా ఉన్నాను,
వార్తలు లేవు, ఇయ్యే నాలుగు భాగాలు చేసి పెట్టుకుంటా.
మీ కరెంటు బిల్లులు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంత ఉంది యూనిట్కి, జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోయేటప్పటికి ఎంత ఉంది? 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఏకైక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రాష్ట్ర.